వేదిక మీద ఆసీనులై ఉన్నటువంటి దైవ సేవకులు, ఈనాటి ప్రార్థనా కార్యక్రమానికి ముఖ్య వాక్యోపదేశకులుగా విచ్చేసినటువంటి Visakhapatnam additional deputy director Bible Open University P Jeevan Babu గారికి, అదేవిధంగా స్థానికంగా ఉండి పరిచర్య చేస్తున్నటువంటి, ఇతర ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్నటువంటి దేవుని సేవకులకు, నాతోటి పరిచారకులైన వారందరికీ కూడా మన ప్రభు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. మరి కొద్ది నిమిషాల పాటు సభను ఉద్దేశించి పరిచయంతో కూడినటువంటి కొన్ని మాటలు మనం ఈ సమయాన్న నేర్చుకుందాం ప్రియులారా. మనిషి మార్పుకై దేవుని యొక్క ఓర్పు అన్నటువంటి యొక్క ప్రార్థనా కూడిక ఈ సభ, ఇది కేవలం ఒక క్రైస్తవులను ఉద్దేశించి ఏర్పాటు చేయబడినటువంటి ప్రార్థనా కార్యక్రమం కాదనని, మనిషిగా దేహాన్ని కలిగి ఈ భూమి మీద సజీవులుగా బ్రతుకుతున్నటువంటి ప్రతి మనిషికి కూడా అవసరమైనటువంటి మాటలుగా మనమంతా కూడా భావించి ఈరోజు ఇక్కడ ప్రకటింపబడుతున్నటువంటి ప్రతి మాట కూడా దయచేసి ఈ జాలారిపేటలో ఉన్నటువంటి మా ఆత్మీయులు, మా సహోదరులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా మరి ప్రేమతో కోరుతున్నాను ప్రియులారా. మనిషి మార్పుకై దేవుని యొక్క ఓర్పు, ఇందులో ప్రాముఖ్యంగా ప్రియులారా మనం తెలుసుకోవలసినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మిమ్మల్ని ఆలోచింపచేసి మరి ఈనాటి ప్రార్థనా కార్యక్రమానికి ముఖ్య వాక్యోపదేశకులు వచ్చినటువంటి దేవుని సేవకులకి ఈ సమయాన్ని నేను ఇచ్చి నేను ముగిస్తాను. మనిషి, దేవుడు వీళ్ళిద్దరికీ మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటి? వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఒక సంఘటన ఏంటి? అదే ఈరోజు ఈ యొక్క సభ ద్వారా మనం నేర్చుకునబోతున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ప్రియులారా. మొదటి విషయంలో మనిషికి దేవునికి గల సంబంధం ఏంటి? దేవునికి మనిషి ఏమవుతాడు? మనిషికి దేవుడు ఏమవుతాడు? వీళ్ళిద్దరి మధ్య సంబంధం మనకి అర్థమైతే మన జీవితం యొక్క ప్రాముఖ్యత, మన పుట్టుక యొక్క పరమార్థం, తదుపరి మన జీవితంలో మనం బ్రతకవలసినటువంటి జీవన విధానాల గురించి మనకి చాలా స్పష్టంగా మనకి అర్థమవుతాయి ప్రియులారా.
మనిషిగా తల్లి గర్భములో తొమ్మిది నెలలు మన యొక్క జీవితం ప్రారంభమై తొమ్మిది నెలల తర్వాత ఈ భూమి మీదకు వచ్చినటువంటి ప్రతి ఒక్క మనిషికి, ఆ మనిషికి ఈ జీవితాన్ని భూమి మీద ప్రసాదించినటువంటి దేవునికి గల సంబంధం ఏంటో మరి బైబిల్ గ్రంథంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతును యాకోబు గారు ప్రస్తావిస్తూ ఒకసారి ఆ మాటను మనమంతా కూడా కలిసి ఆలోచన చేద్దాం ప్రియులారా. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని ఒకసారి మనమంతా కూడా కలిసి ఆలోచన చేద్దాం. యాకోబు గారు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియులారా.
ఆయన
ఆయన
తాను సృష్టించిన వాటిలో
తాను సృష్టించిన వాటిలో
మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు
మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను.
సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను.
ఇక్కడ అతి ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మరి బైబిల్ అన్నటువంటి వేద గ్రంథంలో దేవుడు మనల్ని అందరినీ కూడా ప్రేమించి మనం తెలుసుకోవాలని ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ప్రస్తావించడం జరిగింది ప్రియులారా. ఏంటనంటే, ఆయన అనగా ఈ సర్వ సృష్టిని కలిగించినటువంటి సృష్టికర్త ఆయనే దేవుడు. ఆ దేవుడంట తాను సృష్టించినటువంటి వాటిలో దేవుని చేత సృష్టించబడినటువంటి ఈ యొక్క సృష్టి, ఈ ప్రకృతి, ఈ ప్రకృతిలో ఎన్నో రకాలైనటువంటి పదార్థాలు ఉన్నాయి. చెట్లు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి. ఇదిగో మన పక్కనున్నటువంటి బంగాళాఖాతం మహాసముద్రం, అందులో లెక్క పెట్టలేనన్ని జలచరములు, చేపలు ఉన్నాయి. ఆకాశంలో ఎగిరే పక్షులు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉన్నాయి. ఆకాశంలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇవన్నీ కూడా దేవుని చేత సృష్టించబడినటువంటి సృష్టి. దాన్ని దేవుడు చెబుతూ తాను సృష్టించిన వాటిలో దేవుని చేత ఏదైతే సృష్టించబడిందో ఈ ప్రకృతిలో లెక్కలేనటువంటి వస్తువులు కావచ్చు, జంతువులు కావచ్చు, జీవరాశులు కావచ్చు, ఈ ప్రకృతిలో చాలా ఉన్నాయి ప్రియులారా. అవి ఏవి కూడా మనం లెక్క పెట్టలేం, మనం చూడలేము కూడా అన్నీ కూడా. అయితే దేవుని ద్వారా, ఆ సృష్టికర్త ద్వారా ఈ సృష్టిలో ఏవైతే సృష్టించబడ్డాయో అలా సృష్టించబడినటువంటి వాటన్నిటిలో కల్లా దేవుడు ఏమని చెబుతున్నాడు? వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు.
మనము ప్రథమ ఫలముగా
మనం మనం మనుషులుగా ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనం, మన జాలారిపేటలో ఉన్నవాళ్ళు కావచ్చు, మద్దిలపాలెంలో ఉన్నవాళ్ళు కావచ్చు, విశాఖపట్నంలో ఉన్నవాళ్ళు కావచ్చు, పక్కనున్న విజయనగరం కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఆరిన నేల మీద సజీవులుగా శరీరాలతో బ్రతుకుతున్నటువంటి ప్రతి ఒక్క మనిషి గురించి కూడా దేవుడు ఇక్కడ చెబుతున్నాడు ప్రియులారా. మనము తాను సృష్టించిన వాటిలో మనం ప్రథమ ఫలముగా ఉండునట్లు. అంటే మనిషి పుట్టక మునిపే దేవుడి ప్రకృతిని చేశాడు. మనిషి పుట్టక మునిపే ఈ ప్రకృతిలో మనిషికి అవసరమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి జీవరాశులు దేవుడు సృష్టించాడు ప్రియులారా. అయినప్పటికీ కూడా దేవుడు వాటి దేటికి కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు. దేవుడు దేవుని చేత సృష్టించబడిన విస్తారమైనటువంటి మహాసముద్రం కావచ్చు, అందులో ఉన్నటువంటి మత్స్య సంపద కావచ్చు, ఆకాశంలో ఎగిరే కోటాను కోట్ల పక్షి సంపద కావచ్చు, జంతువులు కావచ్చు, జీవరాశులు కావచ్చు, మనిషి కంటే ఇవన్నీ కూడా ముందుగానే ఈ ప్రకృతిలో సృష్టించబడ్డాయి. అయినప్పటికీ కూడా దేవుడు వీటన్నిటినీ కూడా పక్కన పెట్టాడు. ప్రకృతి కలుగు చేయబడినటువంటి చివరి దినాన్న తన స్వరూపమందు తన పోలుకు చెప్పున సృష్టించబడినటువంటి మనుషులుగా ఉన్నటువంటి మనం మనకు ఎంత ప్రాధాన్యతనిచ్చాడనంటే, మనకంటే ముందుగా పుట్టినటువంటి సకల కోటి జీవరాశులన్నిటికంటే మనమే ప్రథమ ఫలముగా దేవుని ఎదుట ఉండాలనని, తన ఎదుట ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము ఆ దేవుడు కన్నాడంట. మనకి జన్మనిచ్చాడంట. అదేంటండి, మనకు జన్మనిచ్చింది మన తల్లిదండ్రులు కదా, మరి దేవుడు మనకు జన్మనివ్వడం ఏంటి? మొదటి ప్రశ్నలో అంటే దేవునికి మనకి గల సంబంధం ఏంటనంటే, దేవుడు మనకి ఈ జీవితాన్ని, ఈ జన్మనిచ్చినటువంటి సర్వ సృష్టికర్త అయినటువంటి తండ్రి. ఆయన మన తండ్రి అండి. మనకి ఈ జీవితాన్ని ఇచ్చినటువంటి తండ్రి ఆయన. ఆ తండ్రి ఏం చేశాడంట? తాను సృష్టించినటువంటి వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు, జంతువుల కంటే ముందుగా మనమే కావాలని దేవుడు కోరుకున్నాడంట. విస్తారమైనటువంటి మత్స్య సంపద కంటే మనమే ప్రథమ ఫలముగా దేవుని ఎదుట ఉండాలని దేవుడు కోరుకున్నాడంట. పక్షుల కంటే, సకల జీవరాశులన్నిటికంటే ముందుగా మనం కావాలని మనలందరినీ కూడా దేవుడు కోరుకున్నాడంటండి. తన సంకల్ప ప్రకారం మనలను కన్నాడంట.
భౌతికంగా జన్మనిచ్చింది మన తల్లిదండ్రులు అయినప్పటికీ కూడా ఈ దేహాన్ని నడిపిస్తున్నటువంటి శక్తి కలిగినటువంటి ఒక ఆత్మ ఉంది. ఆ ఆత్మకి జన్మనిచ్చింది మాత్రం సర్వ సృష్టికర్త అనేటువంటి దేవుడేనండి. ఆయన మనల్ని కన్నాడంట. ఆయన మనకి జన్మనిస్తే మరి ఇప్పుడు దేవునికి మనకి మధ్య ఉన్నటువంటి సంబంధం ఎలాంటిది? జన్మనిచ్చిన వాడు మనకి ఏమవుతాడండి? జన్మనిచ్చిన వాడు ఏమవుతాడు? తండ్రి అవుతాడు. జన్మనిచ్చిన వాడు మనకు తండ్రి అయితే మనము ఆయనకి పిల్లలం. అంటే దేవునికి మనకి మధ్య ఉన్నటువంటి సంబంధం తండ్రి పిల్లల సంబంధం అన్న విషయం మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవుడు ఎవరో అండి, ఎక్కడో పుట్టాడండి, మనకి ఏదో అవుతాడండి, పరాయవాడు కాదు దేవుడు. దేవుడు ఇంత చక్కని జీవితాన్ని ఇచ్చినటువంటి, ఈ బ్రతుకనిచ్చినటువంటి ఆయన మనకు సాక్షాత్తు తండ్రి, మన తండ్రి ఆయన. ఆయన తన సంకల్ప ప్రకారం మనలను కన్నాడనంట. మనల్ని ఎందుకు కన్నాడనంటే ఈ జన్మను ఇవ్వటానికి, మనం పుట్టడానికి ఒక కారణం ఉందంట. అదే ఆయన సంకల్పంలో భాగం. మరి ఏ కారణం చేత నీకు నాకు మనకందరికి కూడా ఈ జీవితాన్ని, ఈ జన్మను దేవుడు మనకు అనుగ్రహించాడు? ఏ కారణం చేత దేవుడు ఈ బ్రతుకును మనకి ఇచ్చాడు? మన తల్లిదండ్రులు కోరుకుంటే వచ్చేది కాదు ఈ జీవితం. మన తల్లిదండ్రులు అనుకుంటే మన జన్మ కూడా జరగలేదు. వివాహమైన తర్వాత సంవత్సరానికి పుట్టినటువంటి పిల్లలు ఉన్నారు. ఇరవై సంవత్సరాల వరకు కూడా పిల్లలు పుట్టలేనటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. మనం అనుకుంటే కోరుకుంటే కలిగేది కాదండి ఈ జన్మ. దేవుడు నువ్వు నేను ఏ సంవత్సరంలో, ఏ కాలంలో, ఏ ప్రాంతంలో, ఎక్కడ ఎలా పుట్టాలనేది దేవుని యొక్క సంకల్పం. ఆ సంకల్ప ప్రకారమే దేవుడు ఈరోజు మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడంట, ఈ పుట్టుకని ఇచ్చాడంట. మరి ఎందుకు ఇచ్చావు తండ్రి ఈ పుట్టుకనంటే ఆయన మరొక మాట కూడా దేవుడు చెప్పాడు ప్రియులారా, తన సంకల్పం. ఏంటా దేవుని సంకల్పం ఏంటనంటే ఒకసారి చూద్దాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగు ఆరు వచనాలు చూద్దాం ప్రియులారా. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగు ఆరు వచనాలు.
ఎట్లనగా
ఎట్లనగా తన ప్రియునియందు ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించినటువంటి తన కృప మహిమకు కీర్తి కలిగినట్లు. దేవుని యొక్క కృపకి ఆయన మనకిచ్చినటువంటి మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైనటువంటి దయా సంకల్పము చెప్పున యేసుక్రీస్తు ద్వారా ఆ జీవితాన్ని మనకు ప్రసాదించిన ఆ కన్న తండ్రి అయిన దేవునికి కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని, దేవుడంట మనలను ముందుగానే తన కోసం నిర్ణయించుకున్నాడంట.
మన తల్లిదండ్రుల కోసం మనం పుట్టిన వాళ్ళం కాదండి, మన బంధువుల కోసం మనం పుట్టిన వాళ్ళం కాదు, ప్రేయసి ప్రియుడి కోసం పుట్టినవాడు కాదు, అలాగే ప్రియుడు ప్రేయసి కోసం పుట్టిన వాళ్ళు కాదు. మనము ఎవరు కూడా మనుషులుగా ఉన్న మనం ఒకరి కోసం ఒకరం పుట్టిన వారము కాదు. మరి ఎవరి కోసం? అక్కడ దేవుడు చెబుతున్నాడండి, మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకున్నాడంట దేవుడు. అంటే మనం దేవుని కోసం నిర్ణయించబడిన వారమా? దేవుని కొరకు మనం ఏర్పాటు చేయబడిన వారమా? దేవుడు ముందుగానే తన కోసం మనలం పుట్టాలనని, ఇదిగో వేణు అన్నటువంటి వ్యక్తి పలానా ప్రాంతంలో పుట్టాలి అని ఆయన నిర్ణయించుకున్నాడంట. దేవుని సేవకులు జీవన బాబు గారు ఆయన ముందుగా తన సంకల్ప ప్రకారము పుట్టాలనని ఆ దేవుడు కూడా కోరుకున్నాడంట. ఆయన కోరుకున్నాడు కాబట్టి నా జన్మ జరిగింది, ఆయన సంకల్పించాడు కాబట్టి ఆయన జన్మ జరిగింది, ఆయన నిర్ణయించుకున్నాడు కాబట్టి ఇదిగో ఈ ప్రార్థనకు వచ్చినటువంటి మన అందరి యొక్క పుట్టుక జరిగిందన్న సంగతి మనం మరిచిపోకూడదు. ఆయన చెబుతూ ఏమంటున్నాడండి, మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని, తన కోసమా? మన తల్లిదండ్రుల కోసం కాదా మనం? ఈ లోకం కోసం కాదా మనం? కాదంట. మనము తన కోసము నిర్ణయించుకుని, ఎందుకు నిర్ణయించుకున్నాడంటే మనం అనగా శరీరాలతో తల్లి గర్భములో నుంచి బయటకు వచ్చినటువంటి ప్రతి ఒక్క మనిషి మనమందరము కూడా ఆ దేవుని ఎదుట ఎలా ఉండాలంట? ఒకటి పరిశుద్ధులమును, రెండు నిర్దోషులమునై ఉండవలనని. అసలు దేవుడు ఈ జీవితాన్ని మనకి ఈ పుట్టుకని ఎందుకు ఇచ్చాడో తెలుసా? మనం పుట్టాలని ఆయన ఎందుకు ముందుగానే నిర్ణయించుకున్నాడో తెలుసా? ఆ నిర్ణయంలో మన పుట్టుక వెనక ఏముందో తెలుసా? ఇదిగో మీరందరూ కూడా నా పిల్లలు, మీకు నేను ఈ జీవితాన్ని, ఈ జన్మని ఇచ్చాను. ఇచ్చినటువంటి ఈ జీవితం ఎలా ఉండాలో తెలుసా? తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. అంటే ప్రియులరా, ఇక్కడ టీ షాప్ పెట్టుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇక్కడ పక్కనున్నటువంటి కిరాణా షాప్ పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క పుట్టుక వెనుక దేవుని యొక్క నిర్ణయం ఉందన్న సంగతి మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. లేదంటే మీరు క్రైస్తవులు కాదంటే మీ బైబిల్లో మాటలు మీరు చెప్పేస్తున్నారండి అని మీరు అనుకుంటే, నేను కాదు కదా, ఆ దేవుడు కూడా ఏమీ చేయలేడు.
భూమి మీద పుట్టింది కేవలం క్రైస్తవులే కాదు, హైందవ సహోదరులు ఉన్నారు, ఇస్లాం సహోదరులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, అందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనుషులే. మనిషిగా పుట్టినటువంటి ప్రతి ఒక్క మనిషి పుట్టుక వెనక దేవుని యొక్క సంకల్పం ఉందంట. ఏంటి ఆయన సంకల్పం? ప్రతి ఒక్కరు కూడా భూమి మీద పుట్టినప్పటి నుంచి మరణించినంత వరకు పరిశుద్ధులుగా నిర్దోషులుగా బ్రతకాలి. ప్రతి ఒక్క మనిషి కూడా పరిశుద్ధుడిగా బ్రతకాలంట, అపరిశుద్ధుడిగా ఉండకూడదు. పవిత్రుడిగా ఉండాలి, అపవిత్రుడిగా ఉండకూడదు. రెండోది, నిర్దోషిగా ఉండాలంట, ఏ దోషము లేనివాడుగా, నీ మీద ఏ దోషారోపణ లేనివాడుగా నువ్వు ఉండాలంట. ఎందుకనంటే దేవుని పిల్లలమండి మనం. మనం దేవుని పిల్లలం. మరి దేవుడికి దోషం ఉందా? లేదు. దేవునికి అపవిత్రత ఉందా? లేదు. ఆయన పరిశుద్ధుడు, ఆయన నిర్దోషి. అలాగే మనము కూడా ఆ దేవుని పిల్లలం కాబట్టి పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండాలనని ఇదిగో మనం అనుభవిస్తున్నటువంటి యావత్తు సృష్టి పుట్టక మునిపే నేను కావాలని, మీరు కావాలని, మనం అంతా కావాలని దేవుడు సంకల్పించాడంట. ఆయన సంకల్ప ప్రకారమే ఈ జన్మ జరిగింది. ఈ జన్మ జరిగిన తర్వాత దేవుడు కోరుకున్నట్టుగా పరిశుద్ధులుగా నిర్దోషులుగా మన యొక్క బ్రతుకు కాలం అంతా బ్రతుకుతున్నామా లేక ఇంకే రకంగానైనా బ్రతుకుతున్నామా అనేది మరలా దేవుడు మన జీవితాలన్నీ చూస్తునేటప్పుడు ఆయనకి ఒక విషయం తారసపడిందంట. ఒక విషయం అర్థమైంది. ఏంటా విషయం? అది చూసుకొని మనం ముగించుకుందాం. ఆదికాండము ఆరవ అధ్యాయం, ఆదికాండము ఆరవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూడండి ప్రియులారా. దేవుడు మనల్ని ఎలా ఉండాలని కోరుకున్నాడు? పరిశుద్ధులమును నిర్దోషులమునై ఈ భూమి మీద పుట్టినది మొదలుకుని మరణించినంత వరకు మనము దేవుళ్ళలాగానే దైవ దైవత్వాన్ని కలిగి పరిశుద్ధతను కలిగి మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటే మనుషులందరూ కూడా ఎలా బ్రతుకుతున్నారంటండి? ఆదికాండం ఆరో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు.
భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను చెడిపోయి ఉండెను.
భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను. నేను చదువుతానండి. భూలోకం అంట, భూలోకం అని అంటే ఒక కవి అన్నాడులండి, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే చెప్పండి, దేశం అంటే మనుషులు, భూలోకం అని అంటే జంతువులు, పక్షులు, చెట్లు, చేమలు, అడవులు, సముద్రాలు కాదు, మనుషులు. దేవుని దృష్టిలో ఈ భూలోకం అంటే ఎలా ఉందంట? భూలోకము దేవుని సన్నిధిని చాలా గొప్పవారుగా, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా బాగుపడ్డారు అని ఉందా?
ఏమని రాయబడి ఉందండి? దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను. భూలోకం అంతానంట. సుమారు ప్రపంచం అంతా కూడా ఎనిమిది వందల కోట్లకు పైగా ప్రపంచ ప్రజలు ఉన్నారు ఈరోజు. ఎనిమిది వందల కోట్లకు పైగా ప్రపంచ ప్రజలు ఉంటే ప్రతి ఒక్క మనిషిని కూడా దేవుడు జీవితాన్ని తొంగి చూస్తే ఆయనకి ఎలాంటి సమాచారం తెలిసిందంట? ప్రతి ఒక్క మనిషి జీవితం ఎలా బ్రతుకుతున్నాడంట? భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను. ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా బలాత్కారం, దోపిడీ, ఇది నాది, అది నీకు కాదు, దీని మీద హక్కు అధికారులు నావి, నీకు అవసరం లేదు, నువ్వు దీన్ని ముట్టడానికి లేదు, ఇవన్నీ కూడా నేను ఆక్రమించుకుంటాను. దోపిడీ అండి. ఈరోజు చూడండి, సమాజంలో ఎక్కడ చూసినా కూడా దోపిడీ, దురాగతాలు, మానభంగాలు, హత్యలు, దోపిడీలు ఇవన్నీ జరుగుతున్నాయంటే మనుషులు చెడిపోయారననా, మనుషులు బాగుగా బ్రతుకుతున్నారననా? నువ్వు చెడిపోయావు, నేను చెడిపోయావని మనమంటే మనకు కోపం వస్తుందండి. నీ పరిస్థితి బాగోలేదు, నువ్వు చెడిపోయావని అంటే మనకు కోపం వస్తుంది, నేను చెడిపోయానా అని అని. కానీ దేవుడే చెప్పాలి, ప్రతి ఒక్క మనిషి జీవితాన్ని చూసేవాడు ఆయనే కాబట్టి. ఆ దేవుడు అంటున్నాడు, భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను. పన్నెండవ వచనం, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూలోకాన్ని చూసినట్టు చెడిపోయిందంట. ప్రతి ఒక్క మనిషి జీవితం కూడా బాగుపడే పరిస్థితులు ఎక్కడ కూడా దేవుడికి కనిపించట్లేదంటండి. ఎక్కడ కూడా చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్క జీవితాన్ని కూడా దేవుడు చూస్తే ప్రతి ఒక్కరు కూడా చెడిపోయారంట. వ్యసనాలకి బానిసలైపోయి చెడిపోయిన వాళ్ళు కొంతమంది అయితే, ప్రేమలు పెళ్ళిళ్ళు అనుకొని చట్టాపట్టాలేసి తిరిగిన వాళ్ళు మరికొంతమంది అయితే, వివాహాలు జరిగిన తర్వాత అక్రమ సంబంధాలు పెట్టుకుని వాళ్ళ జీవితాలు కుటుంబాలు నాశనం చేసుకున్న వాళ్ళు మరికొంతమంది అయితే, ఏంటి ఇలా లెక్క చెప్పుకుంటూ పోతూ ఉంటే మనిషి జీవితం ఎక్కడ బాగుగా బ్రతకగలుగుతున్నాడో ఆలోచించండి. మనిషి జీవితం బాగోలేదండి ఈరోజు. అందుకే ఆయన అంటున్నాడు, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూలోకం అంతా చెడిపోయిందంట. భూమి మీద సమస్త శరీరులు, సమస్త శరీరులు, అందులో ప్రతి మతం, వర్గం, ప్రాంతం ప్రతి ఒక్కరు ఉన్నారు. ప్రతి ఒక్కరు సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకొని ఉండిరి. వాళ్ళ బ్రతుకులన్నీ పాడు చేసుకుంటున్నారంట ప్రతి ఒక్కరు అంటండి. ఏంటి ఇదండి ఈరోజు ప్రపంచంలో ఎనిమిది వందల కోట్లకు పైగా ఉన్నటువంటి ప్రపంచ ప్రజల యొక్క పరిస్థితి. నేను చెడిపోయానని ఎవరైనా నా దగ్గరకు వచ్చంటే నేను ఒప్పుకుంటానండి?
నేను ఒప్పుకోను, ఎందుకంటే పరువు పోతుంది, లేకపోతే నా గురించి అందరికీ నాకు తెలిసిపోద్ది. మరి నువ్వు చెడిపోయావనంటే నువ్వేమైనా ఒప్పుకుంటావా? నీ కోపం వస్తుంది, అవసరమైతే కొడతావు కూడా. కానీ నువ్వు నేను చెడిపోయామా బాగుపడి బ్రతుకుతున్నామని అనేది దేవుడే చెప్పాలి. మరి దేవుడి మీదకి ఎవరైనా కర్ర పట్టుకుని వెళ్ళగలరా? ఆయన తిట్టగలరా? ఆయన మీదకి ఏమైనా కోపంగా చూడగలరా? దేవుడే చెబుతున్నాడండి. అందరూ చెడిపోయారంట. ఇంకా ఎలాంటి భయంకరమైన పరిస్థితి అంట. ఆరో వచనం చూడండి, ఐదో వచనం, అదే ఆదికాండం ఆరో వచనం ఐదో వచనం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డది. ఎల్లప్పుడూ నరుల యొక్క తలంపులలోని ఊహ, అసలు మాటలు కాదు, చేష్టలు కాదు, మనిషి ఆలోచన చెడిపోయిందంట. మనిషి ఇలాగ సైలెంట్గా ఇలాగే ఉంటాడు, కానీ లోపల ఎన్ని ఆలోచిస్తాడో తెలుసా అండి? ఏంటో ఆలోచిస్తున్నామంటే ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఊరకనే అటు ఇటు చూస్తున్నాను అంటాడు. వద్దునే అబద్ధం, పచ్చి అబద్ధం. అలా చూస్తున్నాడు అనుకోండి, మొత్తానికి ఏదో ఆలోచిస్తున్నాడని అర్థం. ఎవడు మంచి కోసమైనా ఆలోచించాలి, ఎవరు చెడు చెడు కోసమైనా ఆలోచించి ఉండాలి. అడిగితే మాత్రం నేను ఎవరి కోసం ఆలోచించలేదు అంటున్నాడు. కానీ ప్రతి ఒక్క మనిషి ఆలోచనలు కూడా చెడిపోయిన దేవుడు అంటున్నాడండి. ఎంత చక్కగా బైబిల్లో వ్రాయించాడండి. వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ, పోనీ ఒకరోజు కాకపోతే ఒకరోజైనా నువ్వు మంచిగా ఎదుటి వ్యక్తి గురించి నువ్వు పరిస్థితులు బట్టి ఊహించి ఆలోచిస్తావేమోనని దేవుడు చూసినా, అబ్బే ఎక్కడ కూడా నువ్వు మంచిగా ఆలోచించట్లేదంట. నాకే కావాలి, వాడిని ఎలా కొడదామా, ఎలా దోచుకుందామా, ఎలా ఆక్రమించుకుందామా, నేను మంచివాడిగా ఉండాలి, పదవి నాకే రావాలి, అందరూ నన్నే గుర్తింపు కా గుర్తింపు ఉండాలి, అందరికంటే నేనే బాగుండాలి, ఇవన్నీ కూడా ప్రియులారా ముందుగా మనసులో మనిషి ఆలోచించుకుంటాడు అన్నీ కూడా. అందుకు ఇదంతా కూడా చూసిన తర్వాత ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు దేవుడు సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకున్నాడంట. అబ్బా అంటారు చూడండి, హృదయంలో నొచ్చుకోవడం అంటే అబ్బా మాటల్లో చెప్పలేనండి. గుండెపోటు వచ్చేవాళ్ళు గుండె పట్టుకుని అలా కూర్చుంటారు చూడండి. ఈరోజు మనకి ఈ బ్రతుకు, ఈ జీవితాన్ని ఇచ్చిన మన తండ్రి అయిన దేవుని పరిస్థితి కూడా అదే అదేనండి. ఆయన హృదయంలో నొచ్చుకున్నాడంట. ఏం జరిగిందంటండి? తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునుంది తన హృదయములో నొచ్చుకునెను. తాను భూమి మీద నరులను చేసినందుకు, ఛీ ఇలాంటి వాళ్ళ నేను చేశాను, ఇలాంటి వాళ్ళకే ఈ చక్కనని ఈ జీవితాన్ని ఇచ్చాను, ఇలాంటి వాళ్ళ కోసమా వీళ్ళు పుట్టక మునిపై ఈ ప్రకృతిని చేశాను, వీళ్ళకి అవసరమైన సకల జీవరాశులన్నీ కూడా వీళ్ళ కోసం చేశాను, వీళ్ళు నా ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఒక దేవుడిగా ఈ సమాజంలో అందరూ కూడా దైవాలుగా బ్రతకాలని నేను కోరుకుంటే ఏంటి ఈ దోపిడీలు, ఏంటి దొంగతనాలు, ఏంటి అఘాయిత్యాలు, ఏంటి మానభంగాలు? ఆ కులం అంటే ఈ కులానికి పడదు, ఆ ప్రాంతం అంటే ఈ ప్రాంతానికి పడదు, క్రైస్తవులు అంటే హైందువులు పడదు, హైందువులు అంటే ఇస్లాం వాళ్ళకి పడదు, ఏంటివన్నీ కూడా? మనమంతా కూడా దేవుని పిల్లలమే కదా. ప్రాంతాలను బట్టి, వర్గాలను బట్టి, కులాలను బట్టి మనము గిరులు గీసుకున్నాం. ఈ భూమి మీద బ్రతికిన కాలం అంతా కూడా మనకి అనుకూలంగా ఉండటం కోసం, అది మర్చిపోకండి. కానీ దేవుడు మనమంతా కూడా ఆయన పిల్లలమంట. ఆయన పిల్లలుగా ఆయనలో ఈ భూమి మీద బ్రతకాలని దేవుడు జీవితం ఇస్తే నలుగురు హృదయంలో తలంపులన్నీ చెడిపోయాయంట. అందుకు దేవుడు ప్రతి ఒక్కరి జీవితాన్ని చూసి హృదయంలో నొచ్చుకున్నాడంటే, ఛీ, ఎలాంటి వారిగా ఈ జీవితాన్ని ఇచ్చాను, ఇలాంటి వల్ల నా కడుపును పుట్టారు అని దేవుడు చాలా బాధపడ్డాడండి. చాలా బాధపడుతున్నాడు, బాధపడుతున్నాడు, బాధపడుతున్నాడు. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించినంత వరకు అలాగే బ్రతుకుతున్నాడు, అలాగే మరణిస్తున్నాడు, దేవునికి కాకుండా దూరం అయిపోతున్నాడు. మరి ఇలాంటి పరిస్థితులలో దేవుడు ఏం ఆలోచించాలి చెప్పండి? ఇది మనుషుల పరిస్థితి. ఇలాంటి పరిస్థితులలో దేవుడు ఇప్పుడు ఏం ఆలోచించాలి? ఏం ఆలోచించాలంటే, నా గర్భాను పుట్టిన నా పిల్లలైనటువంటి ఈ మనుషుల యొక్క మార్పుకై మీ తండ్రిగా ఉన్నటువంటి దేవుని యొక్క నా ఓర్పేంటో మరి మీరు తెలుసుకోవాలి కదా. నేను ఎంతగా ఓర్చుకుంటున్నానో మీ మార్పు కోసం మీరు అందరూ తెలుసుకోవాలి, మనమంతా కూడా తెలుసుకోవాలి. అది తెలియచెప్పడానికే ఈ సభను ఏర్పాటు చేశారు ప్రియులారా. అలాంటి ఉన్నతమైన మాటలు, ప్రాముఖ్యమైన మాటలు, ఆ దేవుని యొక్క ఆవేదన ఏంటో మన పట్ల మరి దేవుని సేవకులు మన మధ్య ఉన్నారు, ఆ సంగతులను కూడా తెలియచేయడానికి మరి ఈ సమయాన్ని ఆయనకి ఇద్దాం. ఆయన ద్వారా అమూల్యమైన సంగతులు మనం ఇంకెన్నో నేర్చుకుని దేవునికి మనకి మధ్య ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం ప్రియులారా. ఓకేనా? కళ్ళు మూసుకుని ప్రియులారా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా తండ్రి, ఉన్నతమైన ఈ జీవితాన్ని ఇచ్చారు. కానీ ఈ జీవితం మీరు కోరుకున్నట్టుగా లేదన్న సంగతి మనకు అర్థమైంది. తండ్రి, మీరు ఏ రకమైనటువంటి జీవితాన్ని మీరు కోరుకున్నారో అలాగే మా తుది శ్వాస వరకు బ్రతికే స్ఫూర్తినిచ్చే మాటలు మాకు అనుగ్రహించమని కోరుతూ, నీ సేవకుల ద్వారా కూడా ఉన్నతమైన ఆలోచనాత్మకమైన మాటలు మాకు అనుగ్రహించమని మా ప్రభువైన క్రీస్తు వారి పేరటి ప్రార్థన వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు ప్రియులారా.